అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జనవరి 23 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురు పేరు పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9730895167. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాం. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతం ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా పరిష్కారం చెప్తారండి. దూర ప్రాంతం ఉన్న వారికి కాకుండా అన్ని ఒక్క సమస్యలకు కూడా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. సమస్య మీది, పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఆహ్లాదకరమైన రోజు అని చెప్పుకోవాలి. కానీ మీరు విలాసాలకు కూడా రేపటి రోజున ఖర్చు చేయవలసి ఉంటుంది. పనిలో వ్యతిరేకత లింగానికి చెందిన సహోద్యోగుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. విదేశాల్లో పనిచేసే వారికి అభివృద్ధి ప్రత్యేకంగా అవకాశం లభిస్తుంది. కిరాణా మరియు విద్యుత్ పనుల్లో కూడా లాభాలు సాధ్యమే. కానీ కొన్ని సమస్యల తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో మీ సోదరుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. రేపటి రోజున మీ వైవాహిక జీవితానికి కూడా అనుకూలంగా ఉంది. రేపటి రోజున మీ ఇంటికి ఒక స్నేహితుడు లేదా ఒక అతిథి రాబోతున్నారు. మీ అత్తామామల నుండి మీకు పూర్తిగా మద్దతు లభించబోతుంది. మీ తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యము సాధారణంగా ఉంటుంది. కానీ మీరు కొన్ని పాదాలకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంది. అనవసరమైన పనులకు ఎక్కువ సమయం ఇవ్వటం వల్ల మీరు ముఖ్యమైన వాటిని నిర్లక్ష్యం చేయవచ్చు. ప్రయాణ సమయంలో మీరు అలసటను అనుభవించవచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇతరులపై ఎక్కువ శ్రద్ధ చూపడం మానుకోండి. రేపటి రోజు మీరు కొంత ఆస్తిని కొనుగోలు చేయడానికి మంచి రోజు అని చెప్పుకోవాలి. బ్యాంకు సంబంధించిన ఏమైనా పనులు పెండింగ్లో ఉండవచ్చు మరియు మీరు కుటుంబ సభ్యుల్ని సందర్శించవచ్చు. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోండి. పోటీతత్వం కొనసాగుతుంది. పనిలో ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు. కాబట్టి మీకంటూ కళ్ళు మరియు చెవులు తెరిచి ఉంచండి. ఏ పనికైనా ఇతరులపై ఆధారపడండి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన రావడంతో ఇంటి వాతావరణం ఆనందంగా మారుతుంది. వివాహం నిశ్చితార్థం లేదా ఇతర మంగళ కార్యాలకు సంబంధించిన చర్చలు సాగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరిగే పరస్పర అవగాహన మరింత బలపడుతుంది. ఇంట్లో సంతోషకరమైన సందడితో మీ మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు అనుకూలించే కాలంగా రేపటి రోజున ఉంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి లేదా ప్రస్తుత ఉద్యోగంలో మెరుగైన అవకాశాలు లభిస్తాయి. ఇంటర్వ్యూలు, పరీక్షలు లేదా ఎంపికైన ప్రక్రియలో విజయం సాధించే సూచనలు అయితే ఉన్నాయి. మీ కృషి నైపుణ్యానికి తగిన గుర్తింపు లభించడంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బంధువుల కలయికతో ఆనందకరమైన సందర్భాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల్లో ఉన్న ఆత్మీయులను కలుసుకునే అవకాశం కూడా ఉంది. పాత అపార్థాలు తొలగి సంబంధాలు మరింత బలపడతాయి. మీ కలయిక మీకు మానసికంగా సంతోషాన్ని అందించే కుటుంబ జీవనంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ఇంకా ఈ రాశి వారికి రేపటి రోజున కొద్దిగా సవాల్తో కూడుకున్న రోజని చెప్పుకోవాలి. రేపటి రోజున ఆందోళన మరియు ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంది. మీ భావోద్వేగాలు నియంత్రించుకోవడం చాలా ముఖ్యము. మీ చుట్టూ ఉన్న వారితో కనెక్ట్ అవడంతో మీకు కొంత ఇబ్బంది కలగవచ్చు. మీ అంతర్గత భయాలను గుర్తించి అర్థం చేసుకోవడానికి ఇది సరైన సమయం. సంబంధాల్లో సూక్ష్మ భావోద్వేగాలపై శ్రద్ధ వహించండి. రేపటి రోజున ఈ రాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ రేపటి రోజు మీరు భావోద్వేగాలకు సంబంధించి కొంత శ్రద్ధ వహించండి. ఏదైనా ఆందోళన లేదా ఒత్తిడి విమర్శించడానికి ప్రయత్నించండి. మీ ప్రేమ సంబంధంలో మీరు కొంత అనిశ్చిత లేదా ఆందోళన అనుభవించవచ్చు. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ కొనసాగించడానికి ప్రయత్నించండి. మీ మధ్య ఏదైనా లోపాలు త్వరగా సరిదిద్దబడేలా మీ ఆలోచనలు మరియు భావాలను నిజాయితీగా వ్యక్తపరచడానికి ప్రయత్నించండి. ప్రతి సవాలు కొత్త అవకాశాలకు దారితీస్తుందని గుర్తుంచుకోండి. పరిపక్వత మరియు అవగాహనతో రేపటి రోజు మీ సంబంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు మీ ప్రయత్నాల ఫలాలను త్వరలో చూస్తారు. ప్రేమ మరియు సంబంధాలను పునరుద్ధరించడానికి ఇది మంచి సమయం. మీ హృదయాన్ని వినండి మరియు సమయంతో ముందుకు సాగండి. గుండె జబ్బులు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీ సహోద్యోగుల్లో ఒకరు మీ యొక్క విలువైన వస్తువులు దొంగిలిస్తారు. కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆఫీసులో మీ పనికి అందరూ మెచ్చుకుంటారు. రేపటి రోజున ఇతరులు మీ గురించి ఏమనుకుంటారో పట్టించుకోకండి. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. రేపటి రోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని కలిపి గడుపుతారు. రేపటి రోజు ఈ రాశి వ్యక్తులు చాలా సంతోషంగా ఉండవచ్చు. ఎందుకంటే వారి నక్షత్రాలు ఉన్నతంగా ప్రకాశిస్తున్నాయి మరియు ఆత్మ సహచరుని కనుగొనే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున ప్రయాణం కూడా సాధ్యమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు వారి తార్కిక నైపుణ్యాల నుండి ఎంతో ప్రయోజనం పొందుతారు. వారు ఒక నిర్దిష్ట స్టాక్ మరియు లాభంపై త్వరగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రాజకీయ నాయకులు రేపటి రోజున ప్రజలతో కొత్త మార్గంలో ఆలోచనలను మార్పిడి చేసుకోవచ్చు. ఇది స్వాగతించబడుతుంది మరియు సానుకూల ఫలితాలు ఇస్తుంది. బయట ఒక చిన్న నడక మిమ్మల్ని మానసికంగా మరియు శారీరకంగా రిఫ్రెష్ చేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు అనిపిస్తుంది. రేపటి రోజున మీరు శారీరకంగా మరియు మానసికంగా అనారోగ్యంగా ఉంటారు.
చిన్న మరియు పెద్ద చింతలు రెండు మిమ్మల్ని బాధ పెడతాయి. కుటుంబం మరియు బంధువులతో విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ తల్లి ఆరోగ్యం రేపటి కొంచెం క్షీణించవచ్చు. స్థిరాస్తి లేదా వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు లేదా డాక్యుమెంట్లు చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. చుట్టుపక్కల పరిస్థితుల్లో మార్పులు కనిపిస్తున్నాయి మరియు ఇది మీ యొక్క కుటుంబంపై సానుకూల ప్రభావం చూపుతుంది. కొత్త ప్రణాళికలు వేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు తమ కార్యకలాపాలను వేగవంతం చేయాలి. ఏదో ఒక కారణం చేత ఒత్తిడి ఉంటుంది. ఏకాగ్రత లోపించవచ్చు. కాబట్టి ప్రస్తుతం ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. అజాగ్రత్తగా ఉండటం కంటే ముఖ్యమైన నిర్ణయాలు కొంతకాలం వాయిదా వేయటం అయితే మంచిది. వ్యాపారంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇప్పుడే తీసుకోవడం అయితే మంచిది. ముందుగా పూర్తి సమాచారం సేకరించి ఆపై ముందుకు సాగండి. పెండింగ్ చెల్లింపులను సేకరించి పరిచయాలను బలోపేతం చేయడానికి రేపటి రోజున మంచి సమయం. ఉద్యోగస్తులు కొత్త అవకాశాలను కనుగొనవచ్చు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ సంబంధాలు దగ్గరగా పెరుగుతాయి మరియు మీ మనసు సంతోషంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి. రేపటి రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా నేర్చుకోవడానికి కూడా ఒక అనుభవం ఉంటుంది. కుటుంబ విషయాల్లో భావోద్వేగం ఒడిదుడుకులు ఉండవచ్చు. ఓర్పు మరియు అవగాహన చాలా అవసరము. మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. రక్తపోటు, ఒత్తిడి లేదా తలనొప్పి ఆందోళన కలిగించవచ్చు. సమయానికి మందులు తీసుకోండి మరియు కోపాన్ని నివారించండి. యోగా మరియు ధ్యానం ప్రయోజనకరంగా ఉంటాయి. రేపటి రోజు వ్యాపారంలో ప్రమాదకర నిర్ణయాలకు దూరంగా ఉండండి. కొత్త స్టార్ట్లు లేదా ప్రధాన పెట్టుబడులు ప్రస్తుతానికి వాయిదా వేయటం మంచిది. ఉద్యోగస్తులు కార్యాలయంలో వివాదాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే చిన్న విషయాలు కూడా పెద్దవిగా మారవచ్చు. అధిక పనిభారం మిమ్మల్ని అలసిపోయేలా చేస్తుంది. కానీ ఓపికగా ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. కానీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగటము, ఆస్తి లేదా రుణాలకు సంబంధించిన విషయాల్లో అడ్డంకులు ఉండవచ్చు. కాబట్టి తొందరపడకండి. కుటుంబంలో ఏదో ఒక సమస్య కారణంగా ఉద్రిక్తత ఏర్పడే అవకాశం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామికి సమయం లేకపోవడం వల్ల మీరు దూరంగా ఉన్నట్లు అనిపించవచ్చు. సంభాషణ ద్వారా ఏదైనా అపార్థాన్ని తొలగించుకోండి. విద్యార్థులు తమ నైపుణ్యాలను బాగా ప్రదర్శిస్తారు. మీ చదువుపై దృష్టి పెట్టండి. మీ కృషికి తప్పకుండా ఫలితం లభిస్తుంది. ఇక ఈ రాశివారు మీ ప్రయోజనం కోసం సమయాన్ని ఉపయోగించండి. దేని గురించి ఎక్కువగా చింతించకండి. ఎందుకంటే మీ ఆత్మవిశ్వాసం మరియు ఉల్లాసమైన వైఖరి మీ చుట్టూ ఉన్న వారిని ఆశ్చర్యపరుస్తుంది. ఏకాగ్రత లోపించడం వల్ల కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను వాయిదా వేసే పరిస్థితి ఏర్పడుతుంది. చిన్న విషయాలకు మనసు చెదిరిపోవడం వల్ల పనుల్లో ఆలస్యం కలగవచ్చు. దీనివల్ల కొంత అసహనం కలిగిన ఆందోళన చెందకుండా నెమ్మదిగా ముందుకు సాగడం మంచిది. ప్రాధాన్యతలను సరిగా నిర్ణయించుకుంటే పరిస్థితి మెరుగవుతుంది. రేపటి రోజున ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరము. శారీరక అలసట, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశాలున్నాయి. సరైన ఆహారము, నిద్ర, విశ్రాంతి తప్పనిసరిగా పాటించాలి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆరోగ్య సూత్రాలు పాటిస్తే క్రమంగా పరిస్థితి అనుకూలంగా మారుతుంది. ధ్యానం, యోగా లేదా నడక వంటి అలవాట్లు మనసుకు ప్రశాంతనిస్తాయి. రేపటి రోజు మీరు మీ మనసును సమతుల్యంగా ఉంచుకోవాలి. పనులు, ప్రత్యర్థులు మరియు శత్రువుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీ ఖర్చుల్లో మీరు సంయమనం పాటించాలి. అనవసరమైన మరియు ఊహించని ఖర్చులు మీ బడ్జెట్కు అంతరాయం కలిగించవచ్చు. అయితే కొంత సాంకేతిక మరియు సామర్థ్యాలను మీరు సద్వినియోగం చేసుకోవడం అయితే మంచిది. కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి మీ కోరిక పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో మీరు సంయమనం పాటించాల్సి ఉంటుంది. బంధువులు రేపు నుండి మీకు పూర్తిగా మద్దతు తగ్గవచ్చు. మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా కలత చెందవచ్చు. మీ ప్రేమ జీవితంలో మీ ప్రేమికుడి నుండి మద్దతు లభిస్తుంది. మీ పిల్లల ఆరోగ్యం గురించి మీరు కొంత ఆందోళన చెందవచ్చు. మీరు కొన్ని అంటే నాడి సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. ఇక ఈ రాశి వాళ్ళు ఎక్కువ మందికి రేపటి దగ్గు, జలుబు, జ్వరం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీకేమైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్ సంప్రదించండి. రేపటి రోజు ఈ రాశి వారి అదృష్టం సంఖ్య వచ్చేసి 4, అదృష్టం రంగు వచ్చేసి పసుపు. రేపటి రోజున వీరికి లక్ష్మీదేవి యొక్క ఆరాధన అనుకూలంగా ఉంది. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.